నమస్తే masters, good evening all masters. అంతరంగ దైవ ప్రార్థన. ఓ నా ప్రియమైన తండ్రి, ఓ అద్భుతమైన వా నాలో అంతుపట్టకుండా రహస్యంగా ఉంటూ నేను ఇలా ఉండడానికి కారణమైన వాడా, నా అన్వేషణ, నా ప్రయాణాన్ని మొదలుపెట్టాను. నువ్వు ఏదైతే ఉన్నావో దానిగా నేను అవ్వడానికి నా ప్రయాణాన్ని మొదలుపెట్టాను. నా ప్రియమైన తండ్రి, నేను మీకు పూర్తిగా సరెండర్ అవుతున్నాను. ఓ నా తండ్రి, నేను ఏది అయితే నేర్చుకుంటున్నానో దానిని పూర్తిగా అంగీకరిస్తున్నాను. ఓ నా తండ్రి, అవ్యక్తంగా ఉన్నదాన్ని ఉన్నదానిని వ్యక్తం చెయ్యి తండ్రి. పరిమితంగా ఉన్న నన్ను అపరిమితం చెయ్యి తండ్రి. సో బీ it. తదాస్తు తదాస్తు తదాస్తు. Page number ninety one. పంచమ చైతన్య తలంలో ప్రేమ వ్యక్తీకరణ సామర్థ్యపు పరిణితి స్థితమైన కొంతకాలానికి సర్వ పదార్థాల మూలాలలోంచి బంగారు వెలుగులు ఎందుకు ప్రస ప్రసరిస్తున్నాయన్న ప్రశ్న ఉదయించే తరుణం ఆసన్నమవుతుంది. అక్కడ ఉండడానికి తనకేం యోగ్యత ఉందన్న ప్రశ్న తలెత్తుతుంది. స్వర్గం తమకు ఎందుకు ప్రాప్తించిందన్న ప్రశ్నను అధిక సంఖ్యాకులు అడగనే అడగరు. కేవలం తమకు ప్రాప్తించిన దాన్ని అనుభవిస్తూ ఉండిపోతూ ఉంటారు వాళ్ళందరూ. కానీ ఏదో ఓ తరుణంలో ఈ బంగారు వెలుగు, ఈ దివ్య సంగీతము ఎక్కడిది అన్న కుతూహలం జన్మించక తప్పదు.
ఆ వెనువెంటనే సర్వస్వంలోనూ ఉన్న అద్భుత జీవచైతన్యంలోని సమానత్వము, తటాకంతో ఏకత్వము, వృక్షాలతో ఏకత్వము అర్థమవుతుంది. దీన్ని అర్థం చేసుకున్న వ్యక్తి సర్వస్వంలోని ఏకత్వాన్ని గురించి ధ్యానించడం ప్రారంభిస్తాడు. అప్పుడు ఆ వ్యక్తి ఏదీ అన్యంగా భిన్నంగా లేదని, ఏకత్వమే సర్వస్వంలో పరివ్యాపించి ఉందని తెలుసుకుంటాడు. సర్వస్వంలోంచి జాలువారే ప్రేమను ఆ వ్యక్తి అనుభవించి అర్థం చేసుకొని సర్వస్వంలోని ఏకత్వాన్ని గ్రహించి వ్యక్తీకరిస్తూ ఆరవ చైతన్య తలానికి, అవగాహన తలానికి ఎదుగుతాడు. ఆరవ చైతన్య తలం మాటలకు అందదు, వర్ణనాతీతం. అది వృక్షాల కన్నా, గాలి కన్నా, మీ ప్రక్కనే కూర్చుని ఉన్నవాడి కన్నా నేను భిన్నంగా ప్రత్యేకంగా ఉన్నట్లు అనిపిస్తున్న వాటితో ఏకత్వ అభిన్నత్వ భావాన్ని, అభేదాన్ని మాటల్లో వర్ణించడం కుదిరే పని కాదు. అయినా జీవిత సర్వస్వంతోనూ మీరు ఏకీభవించే ఉన్నారన్న ఆరవ చైతన్యతలపు ప్రజ్ఞానమే మిమ్మల్ని ఏడవ ప్రజ్ఞాతలానికి చేర్చే మహాద్వారం అవుతుంది. ఎందుకంటే దేన్ని సత్యంగా మీరు గ్రహించి స్వీకరిస్తారో ఆ సత్యంగానే సంపూర్ణంగా మీరు తయారవుతారు కనుక ఆ స్వరూపమే మీకు కలుగుతుంది కనుక అదే మీరు అయిపోతారు కనుక. కాబట్టి ఏకత్వమే దైవం అన్న సత్యపు ఎరుక ఏర్పడిన వ్యక్తి ఆ విశ్వాత్మక ఏకత్వ స్థితిని తానే సిద్ధించుకొని ఆ ఏకత్వాన్నే సర్వస్వంలోనూ దర్శిస్తూ జీవిస్తాడు.
ఆ సర్వోత్కృష్టమైన పరబ్రహ్మ పదాన్ని సంప్రాప్తించుకోవడమే సప్తమ ప్రజ్ఞాతల స్థితి ప్రాప్తి. ఏడవ స్వర్గప్రాప్తి అంటే ఇదే. ఆ సప్తమ ప్రజ్ఞాతలానికి చేర్చే ద్వారం ఆరవ ప్రజ్ఞాతలంలో నుంచే తెరచుకుంటుంది. ప్రాప్తించబోయే స్థితిని దర్శింపజేసేదే ఆ ద్వారం. నిర్మల దైవంగా, నిర్మల హేతువుగా, నిర్మల ఆలోచనగా, నిర్మల ప్రాణంగా, నిర్మల కాంతిగా అది మిమ్మల్ని దర్శింపజేస్తుంది. సర్వస్వంలోని సమస్తానికి ధాతువు జీవాధారము అదే. తరువాతది సప్తమ ప్రజ్ఞాతలం. దాన్ని అర్థం చేసుకోవడానికి ఓ మహాప్రకాశాన్ని మించిన మహాప్రకాశం ఎలా ఉంటుందో ఊహించి చూడండి. ఆ మహాప్రచండ ప్రకాశపు వర్ణం ఎంత కాంతితో ఉంటుంది అంటే దాని మూలాధార వర్ణం తన సహజ వర్ణాన్ని కోల్పోతూ కేవలం జ్వలించే స్థితికి విస్తరిస్తూ చేరుకున్నట్లు. ఆ ప్రజ్వలించే కాంతి ప్రభలో అద్భుతాల మెరుపులు దర్శనం ఇస్తూ ఉంటాయి. ఆ మహా తేజానికి మూలాధార సముద్రం మహా ఉద్వేగంతో వ్యాకోచిస్తూ పైకి పరవళ్ళు త్రొక్కుతూ అన్ని వైపులా ప్రవహిస్తున్నట్లు దర్శనమిస్తుంది. అలా పరవళ్ళు త్రొక్కుతూ ఉనికి ఊర్ధ్వముఖంగా వ్యాకోచించి ప్రజ్వలిస్తున్న కాంతి మూలంలో కాంతి పునర్వీక్షణాలు సాగుతున్నట్లు కూడా కనిపిస్తూ ప్రసారాలు చేస్తున్న తరుణంలో కేంద్రమూలం ఒకే సమయంలో ఉన్నదున్నట్లుగాను పరిణామక్రమానికి లోనవుతూ ఉన్నట్లుగాను కూడా సాక్షాత్కరిస్తూ ఉంటుంది. మూల కేంద్రం నుంచి విస్తరిస్తూ ఉన్నది మీరే.
మీరే అని అనబడుతున్నది కేంద్రం నుంచి అద్భుత నేత్రపర్వంగా ప్రాజ్వల్యమానమై ప్రకాశిస్తున్నది. కాంతి మూలంగా ధ్యాన సంకల్ప మాత్రంలో సృజింపబడి కేంద్రమే అయిన ప్రత్యేక స్థితిని పొంది శాశ్వతంగా ఉంటోంది. మీరే సంకల్ప మాత్రాన ప్రకాశ కేంద్రంగా రూపుదిద్దుకున్న మీరే సర్వజీవరాశులు ఉద్భవించే జన్మావరణ స్థలిగా పరివర్తితమై ఉన్నారు. ఇప్పుడు మూల కేంద్రం నుంచి విస్తరిస్తూ ప్రచండ ప్రకాశపు ప్రభతో ప్రసరిస్తున్నది ఆలోచనే, సంకల్పమే. ఓ శాశ్వత ప్రత్యేక స్వరూపాన్ని ఏ సంకల్ప మాత్రాన మీరే సృజించుకుంటున్నారో ఆ ఆలోచనతోనే సర్వస్వంలోని సమస్త ప్రాణుల చైతన్యాన్ని నిర్మిస్తూ, పోషిస్తూ, విస్తృతపరుస్తూ ఉన్నారు. సప్తమ ప్రజ్ఞాతలపు దర్శనం స్థలావరణ కాల ప్రమాణ కొలతల పరిధులను అతీతంగానే ఉండి తీరాలి కాబట్టి నా మాటలన్నీ మహాపేలవంగానే ఉండి తీరుతాయి, వర్ణనాతీతంగానే ఉంటుంది. మహా అనుభూతి ఆవేశంలో మాత్రమే అవగాహనలోకి వచ్చే అర్థమయ్యే స్థితి అది. అయినా మీలో క్షణక్షణ ప్రవర్ధమానంగా అంచెలంచెలుగా ప్రజ్ఞారోహణ జరిగి మీ దృక్పరిధి విస్తృతమవుతూ అనంత సర్వస్వాన్ని గ్రహించగలిగే మహాప్రజ్ఞాస్థితి సామర్థ్యం మీకు సంప్రాప్తించి తీరుతుందని నేను నిశ్చయంగా చెబుతున్నాను. బ్రహ్మానంద పారవస్యాన్ని మీరు అప్పుడే పొందుతారు. ఆ బ్రహ్మానందపు స్థితే సప్తమ ప్రజ్ఞాతలం, అదే దైవత్వ స్థితి. పరిణామక్రమంలో సర్వప్రాణులు అవశ్యంగా పొందే అత్య అత్యుత్కృష్ట పరమా పరమపదం అదే. Thank you masters.
చెప్పండి మాస్టర్స్. మాస్టర్స్ పద్మ గారు, సరోజమ్మ మాట్లాడతారా?